Hi viewers, ఎలా ఉన్నారు? ఈరోజు చాలా ఈజీ మెథడ్లోని mutton curry ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగుండా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ఏమేం వేస్తున్నాను చూసేద్దాం రండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, కారం ఈ విధంగా రెడీ చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు రెండు లేదా మూడు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు, కసూరి మేతి, జీలకర్ర, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, కరివేపాకు ఈ విధంగా రెడీ చేసుకున్నాను. కారం అనేది మీ కూరకి మీరు టేస్ట్ ఎంత కారం తింటారో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి కుక్కర్లోని ఆయిల్ హీట్ అయ్యింది కదండి, వేసేద్దామా మరి? ఇలా అన్నీ వేసేయాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఐటమ్స్ అనేవి ఎంత చక్కగా ఫ్రై అయితే ఆ ఫ్రేగ్రెన్స్ అనేది కర్రీకి బాగా పడుతుంది. దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ బాగా వేగాలి. ఇదిగోండి, అన్నీ వేగాయి కదా. ఇప్పుడు ఇందులోని మటన్ పీసెస్ని వేసేద్దాం. నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇదిగోండి, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ వేసేసాను. ఇది వేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా చికెన్ కానీ మటన్ కానీ ఒక పది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాతనే వాటర్ వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక పది నిమిషాలు మసాలా ఐటమ్స్ అన్నీ వేసిన తర్వాత ఫ్రై చేసుకున్నానా, ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసుకుందాం. దీనివల్ల కంప్లీట్గా మిక్స్ అవుతుంది కదా. ఇప్పుడు టేస్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది. ఎక్కువ గ్లాస్ వాటర్ అంటే ఎక్కువ వాటర్ వేసుకుంటే వాటర్ వాటర్గా అయిపోతుంది. సో ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసి ఒక ఫోర్ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఫోర్ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత చల్లారేక మూత తీస్తే ఇలా ఉంది. కర్రీ అనేది చక్కగా కుక్ అయ్యింది. మీకు గ్రేవీ కావాలంటే ఇలానే ఉంచేయవచ్చు. లేదు మాకు కొంచెం డ్రైగా కావాలంటే గ్యాస్ ఫ్లేమ్ని హైలో పెట్టి అలా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుంది. నేను చెప్పాను కదా, ఒక గ్లాస్ వాటర్ వేస్తేనే ఇలా ఉంది. ఎక్కువగా గ్లాస్ వాటర్ వేస్తే అంత బాగోదు. సో కర్రీ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయిందండి. మరి మీకు రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంత చక్కగా ముక్క ఉడికిందో. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి. Thank you for watching. Have a nice day.